ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల డాక్టర్లు వారి పరిధిలోని పాఠశాలలు, హాస్టళ్లను రెగ్యులర్గా సందర్శించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. విద్యార్థులకు పరీక్షలు నిర్వహించాలని సూచించారు.
బుధవారం ఆమె నల్గొండ జిల్లా హాలియా 30 పడకల ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. నూతన ఆసుపత్రి భవన నిర్మాణం పనులను పరిశీలించారు. అనంతరం ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం డాక్టర్ ఛాంబర్లో ఓపీ, ఏఎన్సీ, మందులు, ఇతర రిజిస్టర్లను పరిశీలించారు. ఆసుపత్రికి వస్తున్న తలసేమియా కేసులు, ప్రసవాలు, సీజనల్ వ్యాధులు, మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ కేసులను అడిగి తెలుసుకున్నారు. టైఫాయిడ్ కేసుల్లో ఎక్కువగా చిన్నపిల్లలు వస్తున్నారని, అందుకు గల కారణాలను ఆమె అడిగారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం డాక్టర్లు వారి పరిధిలోని వసతి గృహాలను, పాఠశాలలను తప్పనిసరిగా సందర్శించాలని, సందర్శించే ముందు సంబంధిత వార్డెన్లకు తెలియజేయాలని చెప్పారు. విద్యార్థులకు అవసరమైన అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించాలని, అవసరమైతే చికిత్స అందించాలని ఆదేశించారు. హాలియా 30 పడకల ఆసుపత్రి నిర్మాణం చివరి దశకు చేరుకుందని, అయితే ఆసుపత్రిలో పనిచేసేందుకు అవసరమైన డాక్టర్లు ఉండాల్సిన అవసరం ఉందని, ఈ విషయంపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి డాక్టర్ మాతృనాయక్ను ఆదేశించారు. అన్ని రకాల వైద్య నిపుణులు, స్టాఫ్ నర్స్, సిబ్బంది అందరూ ఉండే విధంగా ముందే చర్యలు తీసుకోవాలని ఆమె చెప్పారు. Miryalaguda sub collector Narayana Amit, DCHS doctor Matrunayak, deputy DMHO Ravi, ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం డాక్టర్ రామకృష్ణ, తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర మండల స్థాయి అధికారులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.